శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 12వ వాల్యూంలోనికి ప్రవేశించామండి. ఉపోద్ఘాతమును అందిస్తూ ఉన్నారు మాస్టారు. ఆ కథా సారాంశాన్ని మొత్తము కూడా ఈ ఉపోద్ఘాతంలో చెబుతూ ఉన్నారండి. ఉత్తానపాదుని వంశమున ధ్రువుడు, పృథు చక్రవర్తి మున్నగువారు ప్రభువులు. మనకి తెలుసు, ఉత్తానపాదుని వంశం చెప్పుకున్నాం. ప్రియవ్రతుని వంశమున ఋషభుడు, భరతుడు మున్నగువారు ప్రభువులు. ప్రచేతసులు ఉత్తానపాదుని వంశమున పుట్టి ప్రియవ్రతుని సంతతి వారిచే పరిపాలింపబడు జీవరాశులకు ఇంద్రియ నిర్మాణము చేయు ప్రభువులై విస్తృతి చెందిరి. ప్రచేతసులు ఎవరి వంశంలో పుట్టారు? ఉత్తానపాదుని వంశంలో పుట్టారు. ఏం చేశారు? ప్రియవ్రతుని సంతతి వారిచే పరిపాలింపబడు జీవరాశులకు ఇంద్రియ నిర్మాణం చేశారటండి. ఆ చేసే ప్రభువులై విస్తృతి చెందారట. ప్రియవ్రతుని నుండి నరసృష్టికి కావలసిన ఇహలోక పరలోక ధర్మములు సంక్రమించినవి. ప్రియవ్రతుడు మొదట వైరాగ్యభావము వహించి ప్రభువుగా ఉండుటకు అంగీకరింపలేదు. ప్రియవ్రతుడు నేను తపస్సుకెళ్తానయ్యా, నేను గృహస్థాశ్రమం స్వీకరించను, పరిపాలన స్వీకరించను అంటాడు. మొట్టమొదట సృష్టికర్తయు స్వయంభూమనువు స్వయముగా బోధింపగా అంగీకరించను. బ్రహ్మగారు వస్తారండి, బ్రహ్మగారు దిగివచ్చి బోధిస్తాడు, అప్పుడు అంగీకరిస్తాడు. ఇది జీవ పరిణామ ప్రారంభ దశలో కొన్ని లక్షల సంవత్సరములు జరిగిన ఒక సన్నివేశము. ప్రకృతి నుండి ఏర్పడిన శక్తులను పురుషుని నుండి దిగి వచ్చిన ప్రజ్ఞలను పరస్పరము సహకరించినప్పుడే సృష్టి ప్రారంభము. ప్రకృతి నుండి వచ్చిన ప్రజ్ఞలండి, ప్రకృతి నుండి ఏర్పడిన శక్తులు, అట్లాగే పురుషుని నుండి దిగి వచ్చిన ప్రజ్ఞలు, ఈ రెండు కూడా పరస్పరము సహకరించాలి. ఆ సహకరించినప్పుడే సృష్టి ప్రారంభమయ్యేది, పరిణామం జరుగుతుంది అప్పుడే. మొదట కొంతకాలము పురుషుని నుండి దిగి వచ్చిన ప్రజ్ఞలు సహకరింపక ఊర్ధ్వముఖములై మరలా పురుషుని యందు లయమగుచుండును. వారు అంతర్యామి యందు భాగములుగా సమాధి స్థితిలో ఉండిపోవుటకే సమ్మతించిరి కాని సృష్టి పరిణామమునందు పాల్గొనుటకు సమ్మతింపలేదు. వీరు ముఖ్యముగా 5 తెగలవారు. 5 తెగల వాళ్ళటని మొత్తం. సృష్టికర్త క్రిందటి ప్రళయము చివరి భాగమున శివుడిగా సమాధి స్థితిలో ఉన్నప్పుడు అతని 5 ముఖములుగా వీరుండిరి. కనుకనే పరమేశ్వరుడు పంచముఖుడు. ఇది నేటికిని రుద్రుని పూజయందు పంచాంగరౌద్రీకరణముగా స్మరింపబడుచున్నది.
కల్పాంతకాలము పూర్తి అయి మరలా బ్రహ్మకల్పము ప్రారంభమగుసరికి సృష్టికర్త చతుర్ముఖుడుగా మేల్కొనెను. ఐదు శిరస్సులుగా పనిచేసిన ఊర్ధ్వ సృష్టి నలుగురు కుమారులుగాను నారదుడుగాను బహిర్గతమైనది. ఆయన ఐదు శిరస్సులు ఏమైనాయండి? నలుగురు కుమారులుగా నారదుడుగా బహిర్గతమైంది. ప్రాథమిక సృష్టి ప్రయత్నములలో వీరు ఐదుగురును సృష్టికర్మకు విముఖత వహించియే ఉండిరి. సృష్టి చేయండి అంటే వీళ్ళు విముఖత వహిస్తారు. ఎవరు? నలుగురు కుమారులు సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు, అట్లాగే నారదుడు. సృష్టి ప్రయత్నంలో వీళ్ళు ఐదుగురు ఏం చేశారండి? విముఖత వహించియే ఉండిరి. దక్ష సృష్టి ప్రారంభము నాటికి ప్రకృతి శక్తులకును దేవప్రజ్ఞలకును కొంత సన్నిహితత్వము ఏర్పడినది. దక్షుని భార్యగా ప్రసూతి స్థిరపడి జీవుల గర్భధారణము, దానికి కావలసిన దేహ నిర్మాణము, పరిణామము చెందెను. మనం చెప్పుకున్నామండి దక్షయజ్ఞ కథ. అయినను దేవగణములు ప్రకృతి శక్తులను పూర్తిగా సామరస్యము పొందలేదు. కనుకనే రుద్రగణములు దేవగణములు అను రెండు తెగల వారికి పొత్తు కుదరలేదు. దీనికి చిహ్నమే వీరభద్రుని ఉద్భవము. ఈ రెండు తెగల వారికి పొత్తు కుదరలేదు అంటానికి సింబాలిక్ అటండి వీరభద్రుని ఉద్భవము. ఏ రెండండి? రుద్రగణములు దేవగణములు. వీళ్ళకి పొత్తు కుదరలేదు అంటానికి సింబాలిక్ వీరభద్రుని ఉద్భవము. అతని వలన దక్షుని సృష్టి యజ్ఞము ధ్వంసము చేయబడినది. అయినను మొట్టమొదటగా వీరభద్రుని యందే ఈ సామరస్యము ఏర్పడినది. యజ్ఞధ్వంసమునకు మారణాయుధములతో ఉద్భవించిన వీరభద్రుని దేహమునందుండి కోటానుకోట్లు రుద్రగణములు ఉద్భవించినవి. అనగా సృష్టి పరిణామమునకు సామరస్యము లేకుండా విలంబనమగుచున్నప్పుడు స్వేదజలములైన ఆదిమ జీవరాశులు వీరభద్రుని రోమకూపముల నుండి పుట్టినవి. దీనితో దక్షుడు మరలా జీవించి రెండవ మారు యజ్ఞం ఆరంభించెను. అప్పుడు కూడా రెండు మారులు దక్షుని సంతతి సృష్టికి అంగీకరింపక సూటిగా తరించిపోయిరి. దీనికి నారదుని ఉపదేశమే కారణము. మనమెరిగిన జీవ పరిణామ భాషలో ఈ అంశమును చెప్పుకొన్నచో ఇట్లు స్పష్టమగును. జీవ పరిణామ భాషలో ఈ అంశాన్ని కనుక చెప్పుకుంటే ఇట్లా స్పష్టమవుతుందండి. ఏమని? ప్రకృతి శక్తులతో దివ్య ప్రజ్ఞలు సహకరించుటకును కలిగిన విలంబరమే కల్పాంత ప్రళయము. మరలా వారి నడుమ జరిగిన సామరస్యమే తరువాత బ్రహ్మకల్పమునకు ఆరంభము.
ఈ కథ మొత్తము భౌతిక సృష్టికి ముందే జరుగుచుండగా ధ్రువుని వలన సమకాలికముగా ధ్రువములేర్పడుట, భూగోళమేర్పడుట జరిగినది. ఇవన్నీ సృష్టి ప్రారంభానికి సంబంధించిన విశేషాలండి. ధ్రువుని వలన సమకాలికంగా ధ్రువాలు ఏర్పడటం, భూగోళం ఏర్పడటం జరిగింది. ప్రియవ్రతుని వలన సప్తద్వీపములతో భూమండలం ఏర్పడుట, అందు గృహస్థ వానప్రస్థ ధర్మములు ఏర్పడుట సంభవించెను. మానవుడు ఈ స్థితిలో ఉద్భవించి జీవరాశుల పరిణామమునకు సాక్షి అయి ఉండెను. ఈ పరిణామము పూర్తి అయి భౌతిక దేహ నిర్మాణములు ఏర్పడుసరికి మానవుడు కూడా భౌతిక దేహముతో భూమిపై నివసించెను అని అంటూ ఉన్నారండి మాస్టారు. పాశ్చాత్యుల జీవ పరిణామ శాస్త్రమును అనుసరించి జంతు పరిణామము పూర్తి అయిన వెనుక మానవుడు పుట్టెనని తెలియచున్నది. పాశ్చాత్యుల సిద్ధాంతం అండి ఇది, కరెక్ట్ కాదంటున్నారు. అంటే జీవ పరిణామ శాస్త్రాన్ని జంతు పరిణామం పూర్తయిన వెనుక మానవుడు పుట్టాటండి. దానికి కావలసిన పరిణామ నిర్వాహక ప్రజ్ఞలు, శక్తులు అనువానిని గూర్చి ఈ సిద్ధాంతమున తావులేదు. కనుక పరిష్కారము కూడా లేదు. ఋషుల సిద్ధాంతమును అనుసరించి, మరి ఋషుల సిద్ధాంతం ఏంటి? భారతీయ ఋషుల సిద్ధాంతం అది చెప్తున్నారు మాస్టారు. భౌతిక మానవుని కన్నా కొన్ని కోట్ల సంవత్సరముల పూర్వమే మానవుడున్నాడు. భౌతిక మానవుడి కన్నా ఉన్నట్టండి, మానవుడు ఉన్నట్ట భౌతిక మానవుడి కన్నా కొన్ని కోట్ల సంవత్సరముల పూర్వమే. అంటే భౌతిక దేహంలో ఉండకపోవచ్చు, భౌతిక ఇప్పుడు మనం చూస్తున్న ఈ దేహం కాదు. భౌతిక మానవుని కన్నా కొన్ని కోట్ల సంవత్సరముల పూర్వమే మానవుడున్నాడు. జాతులు, రాజ్యములు, నాగరికతలు ఉన్నవి. అందలి తరతరముల మానవులకు సృష్టికర్తలైన ప్రజాపతులు, దేవతలు, పితృదేవతలు మార్గదర్శకులుగా సృష్టి విద్యకు గురువులుగా పనిచేసిరి. మానవుడను పదమునకు మనువు సంతతి అని అర్థము. మానవుడంటే అర్థం ఏంటండి? మనువు యొక్క సంతతి. దేవతల ప్రకృతి శక్తుల సమ్మేళనమున మానవుని తన నుండి పుట్టించిన మొదటి ప్రభువే మనువు. తన నుండి మానవుణ్ణి పుట్టించాడు. అలా జరిగింది మొట్టమొదట అదిగో స్వయంభూ మనువు. అతని నుండి పుట్టిన మానవులు సూక్ష్మదేహములతో అనేక రూపములు ధరించిరి. కనుకనే వారు శతరూపాదేవికి పుట్టిరని చెప్పబడిరి. స్వయంభూ మనువు, శతరూప వీళ్ళిద్దరు భార్యాభర్తలని చెప్పుకున్నాం కదండి. బ్రహ్మగారి నుండి డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు. శతరూప అనగా వందల కొలది రూపములు ఉత్పాదింపచేయునది. శతరూప, శతం అంటే మనకి తెలుసు 100, శతరూప అంటే వందల కొలది రూపాలను ఉత్పాదింపచేయునది.
మానవులు ప్రజ్ఞామయ ప్రాణమయ దేహములతో జీవించుట ప్రారంభించిన తరువాతనే ఖనిజములు, వృక్షములు, పశుపక్షాదులు దేహము ధరించినవి. అనగా దేహ నిర్మాణ ప్రక్రియ జరిగి అందలి పరిణామము పూర్తియగుటతో మానవుడే కొంత భాగము నిర్వహించి ఆ రూపములలో నివసించెను. భౌతిక సృష్టి పూర్తియగుసరికి ఆ మానవ సంతతియే భౌతిక దేహములు ధరించిరి. ఇది జరుగుటకు పుట్టిన కాలమే స్వయంభువ మన్వంతర ప్రారంభము నుండి నేటి వరకును పట్టిన కాలము. స్వయంభువ మన్వంతర ప్రారంభము అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టిన కాలం అండి ఇది. ఏంటది? భౌతిక సృష్టి పూర్తి అగుసరికి ఆ మానవ సంతతి భౌతిక దేహాలు ధరించింది. అంతకుముందు భౌతిక దేహాలు లేవు, అయినా మానవులు ఉన్నారనుకున్నాగా. ఈ మానవ దేహాలు ధరించడానికి ఇదిగో ఇంతకాలం పట్టింది. ఈ కల్పమున ఇప్పటికి 6 మన్వంతరములు గడిచి 7వది అగు వైవస్వత మన్వంతరము జరుగుచున్నది. ఇప్పుడు మనం ఉన్నది ఎక్కడండి? వైవస్వత మన్వంతరంలో. అంటే మొత్తం ఎన్ని గడిచినాయండి? 7. అంటే ఏడో దానిలో ఉన్నాం. 6 పూర్తయినా ఏడో దానిలో ఉన్నాం. ఇది ఈ కల్పం. ఇప్పటి మానవ జాతి ఇన్ని మన్వంతరముల పరిణామమునకు ఫలితమే. వరుసగా పరిణామం చెందుతూ చెందుతూ వస్తే ఇదిగో ఇప్పుడు పరిణామానికి ఫలితం, ఇన్ని మన్వంతరాల పరిణామానికి ఫలితం ఇదిగో ఇప్పటి మానవ జాతి. ప్రియవ్రతునకు 7 కొడుకులు. అతడు సప్తద్వీపములను తన కొడుకులకు పంచి ఇచ్చెను. కథలో వస్తుందండి మనకి, సప్తద్వీపాలను పంచి ఇచ్చాడు ప్రియవ్రతుడని. అంటే ఏంటి? వారు కొన్ని లక్షల సంవత్సరములు పరిపాలించిరి. వాళ్ళు పంచిస్తే వాళ్ళు కొన్ని లక్షల సంవత్సరాలు పరిపాలించారు. అనగా ప్రియవ్రతుని కాలము నుండి నరజాతి 7 జాతులుగా స్థూల శరీర పరిణామములు చెంది అందు 7వ జాతి భౌతిక భూగోళమున భౌతిక దేహములు కల నరజాతిగా దిగివచ్చినది. 7 జాతులుగా స్థూల శరీర పరిణామాలు చెందిందండి. దీనికి కొన్ని లక్షల సంవత్సరములు పట్టినది. ఈ లెక్కలన్నీయును ఈ సంపుటమున చివర పరిశిష్టమునందు చూడవచ్చును. మాస్టర్ లెక్కలు కూడా ఇచ్చారండి. ఎన్ని లక్షల సంవత్సరాలు పట్టింది, ఏంటి ఆ లెక్క, ఈ పరిణామం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది. చివర్లో మనకి పరిశిష్టము అని మళ్ళీ ఈ బుక్ చివర్లో ఇచ్చారు, వాటిల్లో ఇచ్చారు. ఈ పరిణామము పూర్తి అయిన వెనుక ఇంతకు ముందున్న సూక్ష్మలోకములలో జరుగుతున్న జీవ పరిణామము ఆగిపోయినదనుకున్నట తప్పు. పరిణామం పూర్తయింది కదా, భౌతిక దేహాలు వచ్చినాయి కదా మానవులందరికీ, అందువల్ల ఆ సూక్ష్మలోకముల్లో జరుగుతుండేటువంటి జీవ పరిణామం ఇంకా ఆగిపోయింది అనుకోవటం తప్పు అంటున్నారు మాస్టారు.
కల్పాంతము వరకును నిచ్చెన మెట్ల వలె ఏర్పడిన సప్తద్వీపముల యందు జీవరాశులు జీవించి ఆరోహణము చేయుచు భౌతిక భూగోళమున నరజాతి స్థితికి చేరుకొని ఇటు పైనున్న సోపానముల వైపు ప్రయాణము చేయుచున్నారు. ఇదంతా ఒక మెట్లు, ఒక స్టేజ్ తర్వాత ఒక స్టేజ్ అండి. ఆరోహణము అంటున్నారు. అంటే కల్పాంతం వరకు కూడా జరుగుతూనే ఉంటుంది. నిచ్చెన మెట్లలాలే ఏర్పడింది ఈ సప్తద్వీపాలు, ఒక లోకం తర్వాత ఒక లోకం, అట్లా ఆరోహణ చేస్తూ భౌతిక భూగోళంలో నరజాతి స్థితికి చేరుకొని, ఏమంటే ఇక్కడ ఆగిపోతారా? కాదు, ఇటుపైన ఉన్న సోపానములు ఇంకా మెట్లున్నాయి, అటువైపుగా ప్రయాణం చేయుచున్నారు. దీని సమగ్ర స్వరూపము మన కన్నులకు కట్టించుటయే ఈ చతుర్థ పంచమ స్కందముల ఎందలి కథా వస్తువునకు ప్రయోజనము. ఇదిగోయ్యా, మానవజాతి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మానవజాతి అంతకుముందు పరిణామం జరుగుతూ వచ్చి ఈ స్టేజ్కి చేరుకుంది. ఇకపైన కూడా ప్రయాణం ఉంది. ఇదిగో ఈ కల్పాంతము వరకు నిచ్చెన మెట్ల వలె ఏర్పడిన సప్తద్వీపముల యందు జీవరాశులు జీవించి ఆరోహణ చేస్తూ ఉన్నారు. అదిగో ఇది చెప్పటము కోసము, ఈ సమగ్ర స్వరూపాన్ని మనల్ని కన్నులకు కట్టించటం కోసము ఈ 4-5 స్కంధాల యందలి కథా వస్తువులకు ప్రయోజనము అంటున్నారండి మాస్టర్. అదే కథ గర్భస్థుడైన జీవుని యందు కూడా సంగ్రహముగా జరుగుచుండును కనుక చతుర్థ పంచమ స్కందముల కథలో గర్భస్థుడగు శిశువు 4వ 5వ మాసములలో అనుభవించు పరిణామ దశ కూడా ఇమిడి ఉన్నవి. సప్తధాతుమయమైన గర్భపిండము ఏర్పడుట, అందు ఇంద్రియ ప్రజ్ఞలు స్థానముగొనుట ఈ సప్తద్వీపముల కథలోను ప్రచేతసుల కథలోనూ పొడిగింపబడినవి. ప్రచేతసులు సముద్రగర్భమున జలములలో తపస్సు చేయుట, మారిష అను కన్యను వివాహమాడుట మొదలగు వృత్తాంతములలో జలమయమైన గర్భపిండమున ఇంద్రియస్థానములు ఘనీభవించి శీర్షభాగము వెన్నెముక ఏర్పడుటయు 10 ఇంద్రియములు స్థానముగొనుటయు కావ్యమార్గమున ఉపదేశింపబడినవి. వెన్నెముక ఏర్పడుట, అందు శిరస్సున ధ్రువమండలము స్థాపింపబడుట ధ్రువోపాఖ్యానమున సంకేతింపబడినది. సప్తధాతువులు వాని నడుమ పనిచేయు జలప్రసారము వాయుప్రసారము అనునవి సప్తద్వీపములు ఏర్పడుట, సప్తసాగరములు ఏర్పడుట అను కథలో సంకేతింపబడినవి. ఇక్కడ మనకి సప్తద్వీపములు ఏర్పడటం, సప్తసాగరాలు ఏర్పడటం ఈ కథ వస్తుందండి. అంటే ఏంటండి అంటే గనక ఏం లేయ్యా, సప్తధాతువులు మన శరీరంలో ఉన్నాయిగా, 7 రకాల ధాతువులు. అలాగే వాని నడుమ పనిచేయు జల ప్రసారం ఉందిగా, అట్లాగే వాయు ప్రసారం ఉందిగా. అదే సప్తద్వీపములు ఏర్పడటం అంటే అదే, సప్త సాగరములు ఏర్పడటం అంటే అదే. ఈ కథలో అదిగో ఇలా సంకేతింపబడినవి అని అంటున్నారండి మాస్టారు. ప్రియవ్రతుని రాజ్యమున గృహస్థ వానప్రస్థ ధర్మములు ఏర్పడగా ఋషభుని కాలమున అవధూత మార్గము స్థాపింపబడినది. ఇదియే ఆదిబుద్ధుని మార్గము, అవధూత మార్గం అండి. ఇది ఋషభుడి కాలంలో స్థాపింపబడింది అంటున్నారు. ఆదిబుద్ధుని మార్గము ఇది మహనీయులకు దేహపరిత్యాగ విద్యగా ఉపదేశించబడెను. మహనీయులకి ఇది దేహ పరిత్యాగ విద్య, దేహాన్ని త్యాగం చేయటం, ఆ విద్యగా ఇది ఉపదేశించబడిందట. రజోగుణ ప్రధానులైన మిగిలిన మానవులలో కొందరు దీని పేర కపట వైరాగ్యము, పాషండ ధర్మమును ఏర్పరిచిరి. దేహమును పంచభూతములలో కలిపివైచునట్టి విద్యగా ఋషభుడు అవధూత ధర్మమును స్థాపించెను. దేహాన్ని పంచభూతాల్లో కలపాలి. ఎందుకని పాంచభౌతిక దేహము పంచభూతాల్లో కలిపివైచునట్టి విద్యగా ఋషభుడు అవధూత ధర్మాన్ని స్థాపించాడు. అంటే లోపల చెప్పుకోబోయేటువంటి అంశాలండి, వాటి వివరం ముందే, సారాంశం ముందే మాస్టర్ ఇస్తున్నారు ఉపోద్ఘాతంలో. దానిని ఒక జీవనోపాధిగా ఏర్పరచుకొని పాషండులు సృష్టిధర్మ శత్రువులై వర్ధిల్లిరి. ఆది నుండి మానవులలో రెండు తెగల వాళ్ళు ఉన్నారు. మానవుల్లో రెండు తెగల వాళ్ళు ఉన్నారటండి, రెండు రకాలు. మొదటి రకం వాళ్ళు ఎవరు? ధరించిన దేహము తమ సొత్తు కాదని గుర్తుంచుకొని, ఇది దేహం మంది కాదండి, ఇది కూడా భగవంతుడిది, అది గుర్తుపెట్టుకోవాలి. ధరించిన దేహము తమ సొత్తు కాదని గుర్తుంచుకొని కర్తవ్య నిర్వహణము చేసి దేహమును భద్రముగా సృష్టి దేవతలకు సమర్పించి దేహత్యాగము చేయువారు. దేహాన్ని జాగ్రత్తగా సృష్టి దేవతలకు అప్పగించాలి, అంటే భద్రంగా ఉంచుకోవాలి దేహాన్ని, కర్తవ్య నిర్వహణం చేయాలి దేహంతో. చేసిన తర్వాత ఈ దేహాన్ని మళ్ళీ ఎవరిదో వాళ్ళకి అప్పగించాలి, అంటే సృష్టి దేవతలకు సమర్పించి దేహత్యాగము చేయువారు. వీరే మోక్షధర్మమును అవలంబించిన వారు. Bhagavatham ఈ ధర్మమును స్థాపించును కనుక వీరిని భాగవత ధర్మమును అవలంబించిన వారని కూడా వ్యవహరింతురు. ఇది మొదటి రకం అండి. ఇకపోతే రెండో రకం. ఇక రెండవ తెగవారు ఈ దేహము తమది అని నమ్మి, ఈ దేహం నాదంటారట వాళ్ళు, తమ ఇష్టాయిష్టముల ప్రకారమును దేహమును వినియోగించువారు. వారికి కర్తవ్యములపై ఆదరముండదు. సేవాధర్మము, భూతదయ, శాంతి, శౌచము, ఇంద్రియ నిగ్రహము, పరోపకారము అని వానిపై నమ్మకముండదు. వీరే పాషండ ధర్మము వారు. ఈ రెండు మార్గములను అనాది నుండి ఏర్పడినవి అని ఉపదేశించుటకే ఋషభుని కథ చెప్పబడినది. అనాదిగా మానవుల్లో రెండు రకాల వాళ్ళు ఉన్నారయ్యా అని ఆ రెండు రకాల వాళ్ళు ఎవరో చెప్పారండి. ఈ రెండు మార్గాలు కూడా ఎప్పటి నుంచో అనాది నుండి ఏర్పడినవి అని ఉపదేశించటం కోసం ఋషభుని కథ చెప్పబడింది, అందుకోసం చెప్పబడింది అంటున్నారండి మాస్టారు. అటుపైన భరతుని కథలో ఆదిమ మానవుడు కొంతకాలము సృష్టి పరిణామమునకు ప్రభువుగా పనిచేసి అటుపైన జంతువుల దేహములు ధరించి మరలా నరదేహము ధరించిన జగత్ కథ ఉన్నది. భరతుడి మూడు జన్మలు చెప్తారు మనకి, జడభరతోపాఖ్యానం అని అంటున్నారు. అందులో భరతుడు మొదట రాజు, ఆ తర్వాత లేడి జన్మ ఎత్తుతాడు, ఆ తర్వాత మళ్ళీ బ్రాహ్మణుల ఇంట పుడతాడు భరతుడుగానే మళ్ళీ. ఇట్లా మూడు రకాల జన్మల కథలు పక్కపక్కనే చెప్తారండి మనకి. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ? ఆదిమ మానవుడు కొంతకాలం సృష్టి పరిణామమునకు ప్రభువుగా పనిచేశాడు. మొదట రాజుగా పనిచేస్తాడు కదా, అటుపైన జంతువుల దేహములు ధరిస్తాడు, మరలా నరదేహం ధరించిన జగత్ కథ ఇందులో ఉన్నది. దీనినే చమత్కారముగా భరతునకు జింకతో కలిగిన సంబంధము, జింకదేహమున పుట్టుట, మరలా నరదేహమున పుట్టుట మొదలగు అంశములతో చెప్పిరి. నరదేహము ధరించిన వెనుక పొందవలసిన ఉపదేశములే రహుగణునితో జరిగిన సంవాదముగా వివరింపబడినది. తెర మీద చూచుచున్న చలనచిత్ర కథతో పాటు తెర యొక్క కథ కూడా ఇందు సమకాలికముగా ఉన్నది. దీనిని గ్రహించి ఈ భాగమును చదువుకొన్నచో భాగవత పరమార్థమందలి అంతర్వాహిని దర్శనమిచ్చును. లేనిచో కొన్ని చిన్న చిన్న కథల గుర్తులు మాత్రమే గోచరించి అంతుపట్టకుండును. ద్రష్టలైన గ్రంథకర్తల దర్శనమును అనుసరించి Bhagavatham ఉను చదువుకొని సహృదయులు ఆనందింతురుగాక. Ekkirala కృష్ణమాచార్య, విశాఖపట్టణము, 11/7/1982 అనంటూ ఈ ఉపోద్ఘాతాన్ని పూర్తి చేశారండి మాస్టారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము రహస్య ప్రకాశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.